Gated communityలో మనకు డూప్లెక్స్ విల్లా సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది వచ్చేసి లెవెన్ ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. మొత్తం వన్ థర్టీ విల్లాస్ ఉంటాయి ఈ ప్రాజెక్ట్లో. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. చూడొచ్చు, మనకి చాలా బాగుంటుందండి. ప్లానింగ్ పరంగా చూసుకున్నట్టయితే నూట యాభై గజాలండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంటాయి. బిల్టప్ ఏరియా వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు మీరు. అన్ని నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ జరిగిందండి దీనిలో. Eighteen fifty S F T, one fifty square yards built up area అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి కోటి యాభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఇది వచ్చేసి Invester villa అండి. అర్జెంట్ సేల్ అండి ఇది. మీకు ఎనభై పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మొత్తం లెవెన్ ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. ఆల్మోస్ట్ అన్నీ SOLD OUT అండి. ఈ Invester villa ఇది ఒక్కటే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ మాత్రమే ఉంది. మొత్తం వన్ థర్టీ విల్లాస్ ఉంటాయి అరౌండ్ అండి దీనిలో. ఈ విల్లా ప్రాజెక్ట్ వరకు ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. డైలీ మంచి కనెక్టివిటీ ఉంటుందండి. మంచి వెల్ డెవలప్డ్ ఏరియా ఇది. పీస్ఫుల్ కాలనీలో ఉంటుందండి. చూడొచ్చు, మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్లానింగ్ పరంగా చూసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అయినా కూడా చాలా బాగుంటుందండి. ఈ బడ్జెట్ రేంజ్లో అసలు గేటెడ్ కమ్యూనిటీలో ఎక్కడ నియర్ బై దొరకట్లేవండి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి miyapur మరియు జేఎన్టీయూ మెట్రోకి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి bachupally మల్లంపేట్ కేవీఆర్ లేఅవుట్లో ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా కొట్టచ్చు, కేవీఆర్ లేఅవుట్ అంటే వస్తుందండి. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ అని కొట్టండి గూగుల్లో, దాని ఎదురుగా ఉన్న కాలనీలో ఉంటుందండి ఇది. మీరు కాలనీ చూసుకోండి, డిస్టెన్స్ కంపేర్ చేసుకోండి. ఓకే అనుకుంటేనే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ మల్లంపేట అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి ప్లానింగ్ పరంగా అయితే. ఇది Invester villa అండి. కోటి యాభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారు. అర్జెంట్ సేల్ ఇది. చూడొచ్చు, మనకి గ్రానైట్ కూడా ఉంటుంది విండోస్కి. చాలా ప్రీమియం ఉంటుందండి. క్లబ్ హౌస్ ఉంటుందండి దీంట్లో. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి. Children play area, walking track, jogging track. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే అన్నీ దొరికేస్తాయండి. ఫుడ్ కోర్ట్ కానీ, బ్యాంక్ కానీ, గ్రాసరీ స్టోర్స్ కానీ, సూపర్ మార్కెట్, జిమ్ అన్నీ ఉంటాయండి మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే. ట్వంటీ ఫోర్ సెవెన్ సెక్యూరిటీ కూడా ఉంటుందండి. మీకు eighteen fifty S F T built up area అండి. ఇక్కడ మీరు గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ప్రైస్తో పోల్చుకుంటే ఇది ఇంచుమించు అదే ప్రైస్ వస్తుందండి మీకు. చూడొచ్చు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీ property కూడా మీరు సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వన్ టు టూ వీక్స్లోనే property సేల్ అయిపోతాయండి మన ఛానల్లో. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకే ఫస్ట్ వస్తుందండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా తొందరగా సేల్ అయిపోతాయండి. ఇంకా మన ఛానల్లో forty lakhs, thirty lakhs, fifty lakhs బడ్జెట్లో చాలా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయండి. చూడొచ్చు, మనకి చాలా స్పేషియస్ సిట్అవుట్ బాల్కనీ వస్తుంది. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. బట్ తప్పకుండా మన ఛానల్లో చూసి కొనుక్కున్న వాళ్ళు మన ఛానల్కి రిపోర్ట్ చేయాలండి. చూడొచ్చు, చుట్టూ విల్లాసే అండి, ప్రీమియం విల్లాస్ ఇవి వచ్చేసి. ఈ property ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి సైట్ విజిట్ చేయొచ్చు. ఈ property విజిట్ ఓన్లీ సండే మాత్రమే ఉంటుందండి. Thank you for watching Kethaki Properties YouTube channel.